ఆషాఢమాస బహుళాష్టమి, ఆషాఢమాస అమావాస్య, గురువారము పుష్యమీ నక్షత్ర సందర్భంగా గురుపుష్యార్క యోగాన్ని ఎలా పొందాలి, అలాగనే శ్రావణ మాసము మొదటి శుక్రవారం ప్రారంభం అవుతుంది కనుక లక్ష్మీదేవి అమ్మవారి యొక్క కృప కటాక్ష వీక్ష ఎలా పొందాలి, రాశిలోనే కుజ భగవానుడు ఉండడం, ఒకవైపు కుజదోషం, అష్టమంలో శని సంచార స్థితి ఉన్నప్పుడు శనిదోష తీవ్రతను ఎలా తగ్గించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి అవడం జరుగుతుంది. సింహరాశి యొక్క అధిపతి రవి భగవానుడు. రాశిలోనే కుజుడు మరియు కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగ్గదు. మీరు చేస్తున్న వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో అనేక మంది శత్రువులు పొంచి ఉన్నారు. మీరు ఎక్కడ తప్పులు చేస్తారా, ఆ తప్పులను ఎలా మిమ్మల్ని ఏలెత్తి చూపించాలా, అలాగా స్థానం చలనం, ఉద్యోగం పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ఏకాగ్రత, సత్ప్రవర్తన చాలా అవసరం అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. సప్తమంలో రాహు, ప్రేమికుల మధ్య విభేదాలు, అలాగనే భార్యాభర్తల మధ్య ఆటంకాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా మౌనంగా ఉండండి, ఏదైనా అర్థం చేసుకోండి. ఎవరైనా ఒకరు తప్పు చేసినట్టయితే మరొకరు క్షమాగుణం ఉండి తిరగాలి. అనింది ఈ వీరే కదా అని చెప్పి క్షమ ఓర్పు కలిగిన వ్యక్తి చరిత్రలో వారి పేర్లు నిలిచిపోతాయని చెప్పి గమనించగలగాలి. అష్టమంలో శని భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, అమావాస్య తిథుల ఎందున జల ప్రయాణాలు, నీటిలో దూకడాలు, దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఎందుకనగా ప్రమాదాలు పొంచి ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. అదే కాకుండా ఆ భాగ్యస్థానంలో శుక్రుడు ఉండడం ఉన్నతమైన భవిష్యత్తు కనపడుతుంది. అలాగే రాజ్యస్థానంలో గురువు అభి అభివృద్ధి కనబడుతుంది. వ్యయంలో బుధాదిత్య రాజయోగం, అనేక రకాల ఖర్చులు కూడా అలా పొంచి ఉంటున్నాయి. ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తులతో కానీ కార్యకలాపాల్లో కానీ మీరు అనైతికంగా ప్రవర్తించవద్దు. ఇలాంటి కాల సమయంలో ఈ గురువారము పుష్యమి నక్షత్ర సందర్భంగా తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర ఎర్రటి కూష్మాండ దీపాన్ని పెట్టగలిగినట్లయితే రుణ, రోగ, శత్రుదోషాలు తొలగిపోతాయి. ఆ వేరును తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోగలిగినట్లయితే మీకు, మీ కుటుంబానికి రాబోయే ఏడు తరాల వారికి అద్భుత ఐశ్వర్యము సింహరాశి వారి సొంతమవుతూ ఈ అష్టమ స్థాన శని యొక్క తీవ్రత తగ్గి ఆనందం, ఐశ్వర్యం అలా సొంతమవుతూ ఉంటుంది. కనుక ఈ సింహరాశి వారు వీలైనంత వరకు మౌనంగా ఉండండి, వేలకు నిద్రపోండి, వేలకు నిద్ర లేవండి, తప్పక సూర్య నమస్కారం చేయండి. భోజనం చేసేటప్పుడు ఒక ముద్దను కాకి కానీ, కుక్కకు కానీ, సాధువులకు కానీ, సంతులకు కానీ దానా ధర్మం చేసి తిన్నట్లయితే భూమండలం మీద మీకు సంపూర్ణమైనటువంటి విజయాలన్నీ కూడా సింహరాశి వారి సొంతం అవుతాయి అని చెప్పి గమనించాలి.